హాయ్ అండి, మా పిల్లల బాక్స్లోకి స్నాక్స్ పెట్టేదానికి ఏమీ లేకపోయేసరికి ఇలా గోధుమ పిండితోటి గవ్వలు అయితే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇలా చేస్తున్నాను. ముందు 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. కొంచెము చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. రుచికి తగ్గట్టు కూడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇదంతా ఇలా కలుపుకునేటప్పుడు మనం పట్టుకుంటే ముద్దయ్యేలాగా చూసుకొని అట్లాగా మొత్తంగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం నానిన తర్వాత ఇట్లాగా మొత్తంగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే కట్టుకోవాలి. ఇంకా గవ్వలు చేస్తున్నాను కదా, ఫస్ట్ టైం అండి bellam gavvalu చేయటం, అది గోధుమ పిండితోటి. ఎప్పుడు మైదా పిండితోనూ చక్కెర వేసి చేస్తాను తప్పితే మైదా పిండితో కాకోకుండా గోధుమ పిండితో ఇదే ఫస్ట్ టైము. ఇంకా గవ్వలు చేసే పీట ఉంటే ఆ గవ్వలు చేసే పీట మీద ఇట్లాగా మొత్తం అన్ని గవ్వలు అయితే ఇట్లా చుట్టేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇంక మొత్తంగా గవ్వలు చుట్టిన గవ్వలన్నీ దాంట్లో వేసేసాను. ఇంక మొత్తంగా కొంచెం సిమ్లో పెట్టి ఫస్ట్ ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం హైలోగా పెట్టేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నాను. మొత్తంగా అయితే ఇలాగ మొత్తం అన్నీ కాల్చేసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా bellam పాకం పట్టడం కోసమని 1 కప్పు bellam అయితే వేసుకున్నాను. ఇంకా దాంట్లో అయితే ఆ bellam మునిగేంత వరకు హాఫ్ కప్ వాటర్ అయితే పోసుకొని ఇంకా bellam అయితే పాకం పట్టేదాకా ఉంచి ఇలా జస్ట్ తీగలాగా వస్తే సరిపోతుంది పాకము. ఇంకా ముందుగా కాల్చి పెట్టుకున్న అన్ని గవ్వలన్నీ దాంట్లో వేసేసేసి మొత్తంగా కలిపేసుకున్నాను. ఇంక ఇట్లాగా ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఫుల్గా మొత్తం ఆరిపోయిన దాకా అట్లాగే ఉన్నించుకొని తర్వాత తీసేసుకొని బాక్స్లో పెట్టుకోవటమే. ఇంకా ఇలాగ ఫైనల్గా అయితే మొత్తం ఆరిపోయాయండి. మా పిల్లలు అయితే ఇష్టంగానే తీసుకొని తిన్నాడండి మావాడు. మా వాడికి కొత్త ఫుడ్ ఏదైనా అలవాటు చేయాలంటే కొంచెం కష్టము, అలాంటిది వాడే తీసుకొని తిన్నాడు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.